Welcome to T G twenty four T V. నేను సుమలత. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ధర్మసాగర్ మండల కేంద్రంలో సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ డిసెంబర్ ఆరవ తేదీన పోచం మైదాన్ వద్ద పేద నిరుపేదల జనసభ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి రొయ్యల రాజు మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రధాన డిమాండ్గా ఇళ్ల స్థలాలు లేని పేద నిరుపేదలు గ్రామీణ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు ఉన్నారని, ఇళ్ల స్థలాలు ఇళ్లు మంజూరు చేయాలని, ఆరు పథకాల్లో గృహలక్ష్మి పథకం ప్రధానమైనదని సభ ద్వారా రేవంత్ రెడ్డికి ఇచ్చిన ప్రధాన హామీని అమలు చేయాలనేది ఈ సభ ద్వారా డిమాండ్ చేస్తున్నామన్నారు. జనసభలో జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి దీపాకర్ భట్టాచార్య, కేంద్ర పొలిటికల్ బ్యూరో సభ్యుడు శంకర్, కేంద్ర కమిటీ సభ్యులు నాలునారశెట్టి మూర్తి పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి రొయ్యల రాజు, జిల్లా కార్యవర్గ సభ్యుడు చిలక రాజేంద్ర ప్రసాద్, మహిళా నాయకురాలు ఠాకూర్ ఉమా, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజేంద్ర ప్రసాద్, ధర్మసాగర్. నేను సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుని, సహాయ కార్యదర్శిని. గతంలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఐక్యకూటమి ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అదే సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల నిరుపేద, పేద, బడుగు, బలహీన, సబ్బండ వర్గాలు ఎవరైతే నిరుపేద ప్రజలు ఉన్నారో వాళ్ళు గతంలో గుడిసెలేసుకున్న సందర్భంలో గత ప్రభుత్వాలు నిర్దాక్షిణ్యంగా తొలగించి కేసులు బనాయించి అట్టి భూములను ఉన్నటువంటి బడాబాబులకు క్రమబద్ధీకరణ పేరిట దారాదత్తం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటివి కనుక మళ్ళీ వాటి మీద పునర్ప్రక్షాళన చేసి ఇప్పుడున్న ప్రభుత్వం పునర్ప్రక్షాళన చేసి వాటిని రద్దు చేసి ఇప్పుడు ఎవరైతే నిరుపేదలు ఆ ప్రాంతాలలో నివాస స్థలాలుగా ఏర్పాటు చేసుకొని ఆ గుడిసెలు డేరాలు చేసుకొని ఉన్నారో అటువంటి వారికి ఈ గృహజ్యోతి పథకం కింద స్థలాలు ఉన్న దగ్గర స్థలంతో పాటు ఇండ్లు ఇవ్వాలి. ఒకవేళ అదే అట్లా స్థలాలు సొంత స్థలాలు ఉన్నటువంటి వారికి గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి బడ్జెట్ను కేటాయించి న్యాయం చేకూర్చాలి. అదేవిధంగా రైతు రైతులకు నాణ్యమైనటువంటి ఆ విత్తనాలు ఇవ్వాలి. ఆ ఫెర్టిలైజర్స్ మాఫియా నుండి రైతులను కాపాడాలి. అధిక ధరలను నియంత్రణలోకి తీసుకురావాలి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా కల్తీ కల్తీ కల్తీ, ఈ కల్తీ వ్యాపారం జోరుగా సాగుతుంది. ఆ కల్తీపై కూడా ప్రభుత్వం ఉక్కుపాదం మోపి తినే ఫుడ్ నుండి మొదలు పెడితే ప్రతి పాల వరకు కూడా ప్రతి దాంట్లో కల్తీ ఉంది. దాని మీద కూడా పర్యవేక్షణ అనేది ప్రభుత్వానికి ఉండాలి. ఈ రేవంత్ రెడ్డి గారి మాటలు చాలా ఆదర్శనీయంగా ఉన్నాయి. ఆయన ప్రణాళిక విధానం కూడా ఆదర్శనీయంగా ఉంది. కానీ ఆచరణలో పేదలకు మాత్రం ఇప్పటివరకు చేసిందైతే ఏం లేదు, మాటలు తప్ప చేతలలో మాత్రం రాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చి అధికారంలోకి వచ్చి ఒకవేళ ఈ ప్రభుత్వము ప్రజల పక్షాన మేము ప్రజా పోరాటాలను ఉధృతం చేసి ప్రభుత్వాల్ని నిలదీసేటువంటి ప్రజా ఉద్యమాలు ఉంటాయి. ఏదో గెలుపు ఓటములు సాధ్యం, గెలుపు ఓటములు అనేటి సాధ్యం సాధ్యమైనంత వరకు సందర్భాన్ని బట్టి పొత్తులు ఉంటాయి తప్ప ప్రజా వ్యతిరేక విధానాలకు కూడా మేము పొత్తు ఉండము. ప్రజా వ్యతిరేక విధానాలు ఎప్పుడు వచ్చినా కూడా వాటిని వ్యతిరేకిస్తూ ప్రజలకు అనుకూలమైనటువంటి వైఖరితో మేము ప్రజలను కూడగట్టుకొని ప్రజా ఉద్యమాలు మరి బలోపేతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆరో తారీఖు రోజు, డిసెంబర్ ఆరో తారీఖు రోజు వరంగల్ జరిగే అటువంటి బహిరంగ సభకు కేంద్ర కేంద్ర కార్యదర్శి దీపాంకర్ భట్టాచార్య గారు వస్తున్న సందర్భంలో ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యల అటువంటి దరఖాస్తులన్నీ కూడా ఈ దరఖాస్తులను రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఈ సమస్యలను విన్నవించి ఆ సమస్యల పరిష్కార దిశగా సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే గత పాలన నుండి మొదలుకుంటే నేటి వరకు ప్రజలు తిరస్కరించేటువంటి ధోరణిని ఉక్కుపాదంతో మోపినటువంటి కేసీఆర్ ఈ దొంగ నాటకాలను ఆడుకుంటూ అప్పుడు ప్రజల మీద ఉద్యమాల మీద నిర్బంధం మోపి ఈరోజు ప్రజలను ఉద్యమాలకు దూరం చేసినటువంటి కేసీఆర్ దొంగ నాటకంతో మళ్ళీ ముందుకు రాబోతున్నాడు. ఒక ఒకవేళ కనుక ఆయన వస్తే ప్రజా చైతన్య ఉద్యమాలకు వస్తే మేము దాన్ని కూడా హర్షిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పేద నిరుపేదలకు వర్తిస్తుందని మేము గృహలక్ష్మి పెట్టిండు మా అన్న రేవంత్ అన్న అని చాలా సంతోషపడ్డాం. కానీ ఇప్పటివరకు అమల్లోకి రాలేదు. ఇప్పటి వరకు ఎలాంటి కార్యక్రమం అయితలేదు. ఇప్పుడన్నా మీరు అది చర్య తీసుకొని మా పేదలకు నిరుపేదలకు గృహలక్ష్మి ఇప్పుడు ఎంతోమంది సరే మీరంటే ఇవ్వలేదు, చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ల్యాండ్స్లో ఎంతోమంది గుడిసెలు వేసుకున్నారు. వాళ్ళ గుడిసెలు ఊడబిక్కొని మంచి ఉన్న అధికారులే మాది ల్యాండ్ అని వాళ్ళని ఎల్లగొట్టిండ్రు. అది కాకుండా మీరు సర్వే చేసి ఆ గుడిసెలు వేసుకున్న ల్యాండుల్నే మళ్ళీ మాకు ఇప్పించి మీరు ఇండ్లు కట్టియాలని మాదొక కోరిక.
నా పేరు రొయ్యల రాజు. నేను సిపిఐ ఎంఎల్ లిబరేషన్ హన్మకొండ జిల్లా కార్యదర్శిని. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ప్రజాపాలన పేరు మీద దాదాపు మూడు కోట్ల మంది ప్రజల నుండి ప్రజాపాలన దరఖాస్తులు పెట్టించారు. ఆ దరఖాస్తులో ప్రధానంగా ఇళ్ల స్థలాలు గృహలక్ష్మి అనే పథకానికే కోటి యాభై లక్షల దరఖాస్తులు వచ్చాయి. దీంట్లో స్థలం ఉండి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తే ఐదు లక్షల స్కీమ్తో పాటు ఇళ్ల స్థలం లేనటువంటి వాళ్ళే ఈరోజు ఎక్కువ మంది పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు. కాబట్టి ఈ నిరుపేదలందరికీ కూడా ప్రభుత్వమే ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇల్లు ఆ స్థలంలోనే ఇందిరమ్మ పథకాన్ని శాంక్షన్ చేసి ఈరోజు ఇల్లు కట్టించాలనే ప్రధాన డిమాండ్ తోటి మేము ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళందరినీ కూడా మోటివేషన్ చేస్తున్నాం. అందులో భాగంగానే డిసెంబర్ ఆరో తారీఖు నాడు వరంగల్ పట్టణంలోని పోచమ్మ మైదాన్ దగ్గర ఈ పెద్ద ఎత్తున ఒక ప్రజల నుండి లబ్ధి అంటే ప్రజల నిరుపేదలతోటి పెద్ద ర్యాలీ ఒక జనసభను నిర్వహిస్తున్నాం. ఈ సభకు మా పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి దీపంకర్ భట్టాచార్య గారు ఢిల్లీ నుండి వస్తాడు. ఇవన్నీ కూడా ఈ వచ్చినటువంటి పేదలు ఉన్నటువంటి దరఖాస్తులన్నీ కూడా తీసుకొని రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి మీరు ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి రేపు డిసెంబర్ తొమ్మిది తోటి సంవత్సరం పూర్తవుతుంది. ఆ తొమ్మిది అంటే ఈరోజు సంవత్సరం అయిన తర్వాతనే ఈరోజు మేము ప్రజా ఉద్యమాలు చేయడం కోసం ముందుకొచ్చాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము అట్లాగే ముఖ్యమంత్రి మంత్రులు కూడా వాళ్ళు ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో ఈరోజు ఇళ్ల స్థలము, అట్లాగే ఇంటికి సంబంధించినటువంటి దాంట్లో ఇందిరమ్మ పథకము, అట్లాగే ఈరోజు నిరుపేదలందరికీ ఈ రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. అట్లాగే ఈరోజు వామపక్షాలు కానీ కొంతమంది పేదలు గవర్నమెంట్ ప్రభుత్వ స్థలాల్లో ఈరోజు ఇప్పటికే నివాసాలు గుడిసెల రూపంలో చిన్న చిన్న డేరాలు వేసుకొని ఈ రాష్ట్రంలో నివసిస్తున్నారు. కాబట్టి అదే స్థలంలో అంటే ప్రభుత్వ స్థలంలోనే వాళ్ళు వేసుకున్నారు కాబట్టి అదే స్థలంలో వాళ్ళందరూ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఆ స్థలంలోనే వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ పథకం స్థా ద్వారా ఈరోజు ఇల్లు మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర సమస్య మీద ఈరోజు కదలాలని చెప్పి సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ప్రజల్ని కోరుతా ఉంది. కాబట్టి ప్రజలంతా రేపు ఆరో తారీఖు నాడు డిసెంబరు మా పోచమ్మ మైదాన్ వరంగల్లో జరిగే సభకు అధిక సంఖ్యలో ఈరోజు నిరుపేదలు వచ్చి ఇళ్ల స్థలాలు లేనటువంటి నిరుపేదలు వచ్చి ఈరోజు ప్రభుత్వం దగ్గర డిమాండ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆ సభను వేలాది మంది వచ్చి జయప్రదం చేయాలని చెప్పి ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.